ఏమే, ఈ వీకెండ్ మా ఫ్రెండ్స్ అంతా గోవాకి.
ఏంది?
లేదు లేదు, నేను రానని చెప్పేసా.
ఎవరు ఫోను?
అదే నా ఫ్రెండ్ శ్రీనివాస్ గాడు.
ఫోన్ స్పీకర్ లో పెట్టు.
వదిలేవే.
పెడతావా లేదా?
ఆ పెడతనా ఉండు. హలో మామా, నేను గోవాకి రావటం లేదురా, నా పెళ్ళాం రాక్షసి పంపించడం లేదు. మీరందరూ పోయి ఎంజాయ్ చేయండి మామా. నాకు తెలుసు మీ వైఫ్ ఖచ్చితంగా నిన్ను పంపిస్తుంటదిలే, ఎందుకంటే మీ వైఫ్ దేవత మామా. అసలు మీ ఊరు మొత్తంలో మీ వైఫ్ లో అర్థం చేసుకునే ఆడది ఎవరికి దొరకదు మామా. మనిషి రూపంలో పుట్టిన మహాలక్ష్మి మామా మీ వైఫ్. నేను ఇప్పుడు చెప్తున్నా, మీ వైఫ్ నిజంగానే దేవత దేవత దేవత. సర్లే మామా, నేను మళ్ళీ చేస్తాలే.
ఏమండి?
చెప్పుమా.
మీరు గోవాకి వెళ్ళండి.
వద్దులేమ్మా, నేను ఇక్కడే ఉంటాను.
నేను చెప్తున్నాగా, మీరు వెళ్ళండి.
సరేలే, నీకోసమైనా వెళ్తా. మామా ప్లాన్ సక్సెస్ రా. ఇప్పుడు నువ్వు వెళ్ళు, నేను ఫోన్ చేస్తా మీ వైఫ్ కి.
అక్క, నేను నిజంగానే తెల్లగైతే అక్క.
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
దేవుడా, ఏమైంది నాయనా? కనికరించావా తండ్రి? చెప్పు నాయనా. ఏం వద్దు స్వామి, నా మనసేం బాగాలేదు, కాస్త ప్రశాంతంగా మీతో మాట్లాడదామని. పిచ్చివాడా, మనసు బాగలేనప్పుడు మాట్లాడుకోవడం కోసమే కదయ్యా పెళ్ళాన్ని సృష్టించింది. అయినా దేవుడు తర్వాత పెళ్ళాం కాదయ్యా, పెళ్ళాం తర్వాతే దేవుడు. వెళ్ళి మాట్లాడయ్యా, నేను చూసుకుంటాను. ఏమ్మా సిరి?
ఏమైందండి?
మనసు బాగలేదమ్మా, కాస్త నీతో మాట్లాడదామని.
మాట్లాడదామండి, కూర్చోండి. మీతో మాట్లాడకపోతే ఇంకెవరితో మాట్లాడతానండి? అవును, మనసు బాగాలేకపోతే నాతో మాట్లాడాలంటున్నారు, మరి మనసు బాగుంటే ఇంకెవరితో మాట్లాడాలనుకుంటున్నారు?
సుబ్బారావు, సుబ్బారావు.
చెప్పండి చెప్పండి. నాకు పెళ్ళయ్యాక ఊర్లన్నీ తిరగాలనిపిస్తుంది, తిప్పుతావు కదూ?
నువ్వు ఒక్కసారి పెళ్లి ఒప్పుకొని చూడు, నీకు కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా. ఓకేనా?
ఓకే.
చిక్కెంటుకలకే పాత దబర్లు అమ్మతాం, గిన్నెలు అమ్మతాం, గ్లాసులు అమ్మతాం. ఈ రోజుకు మూడు ఊర్లు తిరిగాము, ఇంకొక రెండు ఊర్లు తిరుగుదామా బంగారం.
ప్రపంచంలో ప్రమాదకరమైన ఒక ఆట ఉంది తెలుసా నీకు?
ఆ జల్లికట్టు ఆట, అది చాలా డేంజర్ అంట.
దానికన్నా ఇంకో ప్రమాదకరమైన ఆట ఉంది తెలుసా?
అవునా, ఏంటది?
తాలికట్టు. అందులో ఎవ్వడు విజయం సాధించలేడు.
బేబీ, మన మ్యారేజ్ అయి టెన్ ఇయర్స్ అవుతుందిరా ఇవాళకి. నువ్వు నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఎట్లా ఫీల్ అయినావు చెప్పు.
అరే నీ అవ్వ, ఇదేం తీసుకొచ్చుకున్నానే అనవసరంగా. రిటర్న్ కూడా కాదు ఇప్పుడు, ఇది ఎక్స్పైరీ డేట్ కూడా లేదు రిటర్న్ ఇద్దాం అనుకుంటే.
ఏమైందిరా?
జీవితాంతమే కాదు ఇక దీంతో. ఒక్క పని సరిగ్గా ఉండదు నాది. అందుకే మా అమ్మ అంటా ఉంటది, ఏదైనా తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించరా అని చెప్పి. ఛే, ఉండు, ఇది రిటర్న్ తీసుకుంటారేమో ఒకసారి అడిగేసి వస్తాం.
పెళ్ళాము తల్లిగారింటికి పోయి తిరిగి వచ్చినప్పుడు
బాబా, మా అమ్మ నాకు చీర పెట్టింది.
ఎంత పడ్డదంట?
ఐదు వేలు పడ్డదంట.
ఏంది గీ చీరకు ఐదు వేలు పెట్టి కొన్నది? మీ అమ్మకి ఇంతనన్నా తెలివి ఉన్నదా?
గది లేకనే మన పెండ్లప్పుడు పది లక్షలు కట్నం పెట్టి నిన్ను కొన్నది.
పూజే, మొగోళ్ళు గొప్పనే ఆడోళ్ళు గొప్పనే?
ఆల్వేస్ ఆడోలే గొప్ప బావా.
మొగోళ్ళు గొప్ప చూపియాల ప్రూఫ్?
ఎంత గొప్ప మొగోడైనా ఒక ఆడదానికి అమ్ముడు పోవాల్సిందే. ఏ నువ్వు నాకు అమ్ముడు పోలే, తీసుకోలేదు రెండు లక్షల కట్నం.
కుక్కర్ లో ఐదు గ్లాసులు బియ్యం పెట్టామనంటే ఎన్ని గ్లాసులు వాటర్ వేయాలి?
అమ్మా, బియ్యంలో వాటర్ వేస్తే తడిసిపోతాయి, నేనేను.
దేవుడా.